Kalyan బాబు, అదే అండి మన kalyan padala, బిగ్ బాస్లోకి వచ్చిన దగ్గర నుంచి తను ఓన్లీ క్లీనింగ్లోనే ఉన్నాడు, ఇంకా ఏ పనిలో ఉన్నాడు. ఎందుకంటే ఈ వేరే ఏ పనుల్లో ఉన్నా గొడవలు అయితే అక్కడ ఆర్గ్యుమెంట్స్ అయితే ఇవన్నీ ఎందుకు, ఈ గోలంతా ఎందుకు అనుకున్నాడో ఏమో కానీ ఎప్పుడు చూసినా హౌస్ క్లీనింగ్లో ఉంటాడు. లైవ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక గంట సేపు వీళ్ళందరూ ఇంకా ఫ్రెష్ అప్ అవడం, వీళ్ళు క్లీన్ చేయడం, ఒకళ్ళు కుకింగ్, ఎవరి పనిలో వీళ్ళు ఉంటారు, వాష్రూమ్ క్లీనింగ్లో ఇలా ఉన్నప్పుడు kalyan అక్కడే ఊడుస్తూ ఉంటాడనమాట. అందరినీ అబ్జర్వ్ చేసుకుంటా చిన్నగా చీమలు చచ్చిపోతాయా లేదా అన్నట్టు భలే ఊడుస్తాడు. అంటే తన వేలో తను ఎంజాయ్ చేస్తూ ఊడుస్తూ అప్పుడప్పుడు అయితే చిన్న పిల్లోళ్ళలాగా డ్యాన్స్ చేస్తూ మధ్య మధ్యలో మళ్ళీ tanujaని చూస్తూ భలే అనిపిస్తుంది. ఎవరేం చేస్తున్నారో అబ్జర్వ్ చేస్తాడు. tanujaని అయితే ఒక ఒక లుక్ వేస్తాడు అనమాట ఊడ్చేటప్పుడు అయితే. అంటే తను కేరింగ్ భలే చూపిస్తాడు tanuja మీద. ఎక్కడున్నా ఏం చేసినా tanuja ఒక్కొక్కసారి కుకింగ్ చేసేటప్పుడు వాటర్ అడుగుతుంది, వాటర్ అడిగితే తెచ్చిస్తాడనమాట. ఇంక ఇట్లా కేరింగ్ చూపించడం, ఆ బాండింగ్, వాళ్ళిద్దరుగా వాళ్ళిద్దరు చూడటానికి కూడా చాలా క్యూట్గా ఉంటారు.